అందరికీ నమస్కారం అండి. నేను మీ kaagada Vinay మాట్లాడుతున్నాను. ఆదివారం ఉదయం అయ్యేసరికి సంకలో బైబిల్ పెట్టుకొని చర్చిలో కూర్చొని దేవుడి రాకడ గురించి, మంచి చెడు గురించి మాట్లాడే క్రైస్తవ పాస్టర్లే దుర్మార్గంగా ప్రవర్తిస్తూ క్రైస్తవ సమాధుల్లోని శ్మశానంలోని సుమారు యాభై సమాధుల్ని కూలగొట్టించిన విషయం వింటే ఎంత దుర్మార్గమైన పాస్టర్లో మీకు అర్థమవుతుంది. మీరు విన్నది నిజమే. సుమారు నలుగురు ఐదుగురు పాస్టర్లు srikakulam మెయిన్ రోడ్లో నాగావళి నది దగ్గర ఉన్న సెయింట్ జోసెఫ్ స్కూల్ పక్కనే ఉన్న క్రైస్తవ శ్మశాన వాటికలో నిన్నటికి నిన్న ఎవ్వరికీ తెలియకుండా పొక్లైన్లు ఇవన్నీ పెట్టుకొని సుమారు యాభై క్రైస్తవ సమాధుల్ని కూల్చేయడం జరిగింది. కారణాలు ఏంటనేది తెలియ తెలియవలసి ఉంది. ఎంత దుర్మార్గం అండి. ఎవరో వచ్చి క్రైస్తవ సమాధులను లేకపోతే హిందూ సమాధులను, ముస్లిం సమాధులను కూలగొట్టేస్తున్నారు అంటే మనకి చాలా బాధాకరంగా ఉంటుంది. అలాంటిది ఒక క్రైస్తవ పాస్టర్ వృత్తిలో ఉంటూ ఆదివారం అయ్యేటప్పటికి, శుక్రవారం అయ్యేటప్పటికీ నీతులు చెప్పే మీరు ఇలా చేయడం చాలా దుర్మార్గమైన విషయం. ఈ విషయం మీద srikakulam నికి చెందిన కొంతమంది క్రైస్తవ నాయకులు, ఆ ఒక క్రైస్తవ అసోసియేషన్ పెద్దలు srikakulam కలెక్టర్ గారిని, పోలీసు సూపరింటెండెంట్ గారిని కలిసి వీళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద మరి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం చూడవలసి ఉంటుంది. ఈ విషయానికి సంబంధిస్తూ రమేష్ అనే ఆ స్థానిక పాస్టర్ గారు కూడా దీన్ని ఖండించడం జరిగింది. అలాగే ఈ క్రైస్తవ సంఘాలకు సంబంధించి కంప్లైంట్ ఇచ్చిన కృపానందం గారు, డి డిఎల్బిఎల్ కుమార్ గారు, ఎం ఎలీషా, ఏ నవీన్ కుమార్, ఎం సామ్యుల్ వీళ్ళందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఏదేమైనా అసలు క్రైస్తవులకి రాష్ట్రంలో శ్మశానం అన్నది లేకుండా, అంటే ఒక క్రైస్తవ కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఖననం చేయటానికి సరైన సమాధులు లేక, శ్మశాన వాటికలు లేక ఎక్కడైనా ఈ అంత్యక్రియలు చేయాలంటే మీరు ఎవరు నమ్మరు, సుమారు ముప్పై వేల నుండి డెబ్బై వేల రూపాయలు ఆ శ్మశాన ఆ ఆ ప్లేసు కొనుక్కోవాల్సి వస్తుంది పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికే అనేక మంది క్రైస్తవ పెద్దలు క్రైస్తవ శ్మశానాల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. ఇలాంటి విషయంలో srikakulam లో జరిగిన విషయాన్ని చాలా ఖండించడం జరుగుతుంది. ఖండించాలి, ప్రతి ఒక్కరూ కూడా మానవతా దృక్పథంతో ఖండించాలి. ఈ పెద్దలు ఆ శ్మశాన వాటిక దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికి ఏ సమాధి, ఎవరి తాలూకా వ్యక్తుల తాలూకా సమాధులు ఎక్కడున్నాయన్నది కూడా తెలియని పరిస్థితి. అంటే మొత్తం నేలమట్టం అయిపోయింది. ఈ విషయం మీద క్రిస్టియన్ సంఘాలు, అనేక సంఘాలతో పాటు మనం కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్కి ఫిర్యాదు చేయడం జరుగుతుంది.
క్రైస్తవ సమాజానికి తెలియజేస్తున్నాను. ఇంతకాలము మరి srikakulam నడిబొడ్డున మనందరికీ కూడాను మంచి పేరుగా ఉన్నటువంటి ఈ బరియల్ గ్రౌండ్ లో ఈరోజు చాలా డిస్టర్బెన్స్ జరిగింది.
ఈ srikakulam సంబంధించిన పాస్టర్స్ అసోసియేషన్ వారు పోలీసు సూపరింటెండెంట్ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన విషయాన్ని పక్కన పెడితే ఆ చర్యలు ఎలా ఉన్నా కూడా
దీనికి ఆ, రెండవ యూనియన్ సంఘమనో లేకపోతే ఇంకొక వర్గమనో పేరు పెట్టుకొని ఇష్టానుసారంగా ఇక్కడ చర్యలు చేపట్టారు.
మానవ హక్కుల కమిషన్కి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియో చూడండి, ఎంత దారుణంగా ఉందో.
దీనికి కూడాను ఉన్నటువంటి కమిటీలకు కూడాను తెలియజేయకుండా, వారికి కూడాను ఆశ్రయించకుండా చేసినటువంటి చర్యలు క్రైస్తవ సమాజానికి అవమానం తెచ్చాయి.
ఇలాంటి పాస్టర్లని చర్చిల నుండి తరిమి కొట్టాలన్న మరోసారి మీ ఫిర్యాదు నేను మీకు పిలుపునిస్తా ఉన్నాను. మీ kaagada Vinay.
ఎలా తెచ్చాయంటే, నేను ఒక పాస్టర్ గారిగా ఉన్నాను. నా పేరు వంపు రమేష్ అండి. మా నాన్నగారి సమాధి, అమ్మగారి సమాధి, అమ్మమ్మ గారి సమాధి కూడా ఇక్కడే ఉన్నాయి. అయితే వాళ్ళ ఇరువురివి కూడా ముందుకుండగా నాన్నగారి సమాధి ఎక్కడైతే నిలబడ్డామో అక్కడ ఉంది. ఎందుకంటే మాకు కూడా కొన్ని ఆనవాలు ఉన్నాయి. ఎందుకంటే సమాధి చేసేటప్పుడు కొన్ని ఆనవాలు చేసుకున్నాం. ఈ ఆనవాళ్ళ ప్రకారం ఇప్పుడు చూడగా ఇక్కడ పూర్తిగా కూడాను నేలమట్టం అయిపోయింది. ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యత చెప్తారో చెప్పాలి. ఏదైనా నాయకత్వం వహించేటప్పుడు నలుగురికి ఉపయోగపడి పని చేయాలి తప్ప ఇలా ఇబ్బంది పెట్టే పని చేయడం మాత్రం ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఈ విషయంలో ఎంతవరకైనా మేము వెళ్తాము, కలెక్టర్ గారికి తెలియజేస్తాము. పూర్తిగా దీనికి ఒక కమిటీ ఉంది, ఏదైనా ఉంటే చర్చించాలి. మొక్కలు తీసే పని అంటే మొక్కలు తీసే పని వరకు ఉండాలి. ఇంకా మిగతా చదువు చేసే పని అంటే ఎన్ని సమాధులు ఇక్కడ ఉన్నాయి, దానికి ఇప్పుడు ఎవరు లెక్క చెప్తారు?
సుమారు యాభై సమాధులు.
ఇంచుమించు యాభైకి పైగా సమాధులు ఉన్నాయి. ఇవన్నిటికి కూడా ఎవరు లెక్క చెప్తారు చెప్పండి. ఈ రోజు నా తండ్రి గారి సమాధిని చూపించే వాళ్ళు ఎవరు ఉన్నారు రావాలి. ఇప్పుడు రాకపోతే గనక చాలా తీవ్రంగా చర్యలు తీసుకోవడం ఉంటుంది. ఇది మాటలతోనే పని అయితే కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరిని మేము గౌరవిస్తున్నాం. ఇక్కడ ఎవరు కూడా శత్రువులు అయితే లేరు. కానీ పూర్తిగా కూడాను ఎలాగైపోయిన వర్గ విభేదాలు వల్ల చివరికి బరియల్ గ్రౌండ్ కూడా దాపురించింది. దీనివల్ల ఇంకా సంఘాల్లో కూడా తగాదాలు రేపు రాపడుతున్నాయి. సంఘాల్లో కూడా ఇప్పుడు తగాదాలు అవుతాయి. ఇప్పుడు వచ్చినటువంటి సేవకులు చాలా మంది ఉన్నారు, కమిటీ సభ్యులు సీనియర్లు ఉన్నారు. వీరంతా కూడా ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు. మాకు ఎవరు చెప్పారు, మాకు ఎవరు చెప్పాల్సి వచ్చింది, ఎందుకు మీరు చెప్పలేదని కూడా ఇక్కడ కమిటీలో ఉన్నటువంటి కొంతమంది పనిచేసిన వ్యక్తులు కూడా అడగడం కూడా జరిగింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నా తండ్రి గారి సమాధిని వారు చూపించాలి. నేనే ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, చూపిస్తాను. అది వెతికి నాకు సమాధి కట్టి మీరు ఇవ్వాలి.
అలా ఇవ్వలేని ప- పక్షాన నాకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి, యాభైకి పైగా ఉన్నటువంటి సమాధులకి, ఆ కుటుంబ సభ్యులకి, క్రైస్తవ సమాజానికి నిజంగా అవమానం చేశారండి. ఈ అవమానం చేయడాన్ని నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఇది ఈ మనోభావాలు దెబ్బతీశారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడాను మంచి చర్య అయితే కాదు. ఈ చర్య మంచి చర్య కాదు. దీనివల్ల మేలైతే ఎవరికి జరగడం లేదు. ఇంకొకటి ఇంకొకటి జరగచ్చు. ఇంక ఇప్పటికే చూసుకుంటే గనక నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ గా కూడా పనిచేస్తున్నాను, నాకు అన్ని సంగతులు తెలుసు. ఇంకా చుట్టుపక్కల చూస్తే గనక ఎక్కడ కూడా ప్రహరీ లేదు. ఇంకా అంత మీకు ఆలోచన ఉంటుంటే ప్రహరీ కట్టించండి. ఇంకా పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటుంటే గనక ఇంకా నిధులు మీరు ఇవ్వండి. ఇంకా పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటే గనక వచ్చి డిస్కస్ చేయండి, సమాధాన పడండి, సహవాసంగా ఉండండి. లేదు అంటే ఇంకోటి కూడా చెప్పగలుగుతాను, ఇంకా పూర్తిగా కూడా మీరు బాధ్యత వహిస్తే గనక ఈ srikakulam నడిబొడ్డుని ఇంకొక స్థలాన్ని కూడా మీరు చూసుకోవడం ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి కూడా ఎవరైనా అంగీకరిస్తారు తప్ప ఇలా చేయడం వల్ల ఇది మనోభావాలను దెబ్బతీయడం అని మాత్రం నేను ఖండిస్తూ ఆవేదనతో ఈ మాటలు నేను చెప్తా ఉన్నాను. దయచేసి ఈసారి కూడాను వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు, కానీ వచ్చిన వారు తెలియజెప్పకుండా గాని, వచ్చిన వారు ఏం జరుగుతుందో చెప్పకుండా గాని ఉంటే గనక ప్రతి విషయం కూడా మీడియాకి ఎక్కాల్సి ఉంటది, చాలా అల్లరి జరుగుతుంది. ఇక మీ ఇష్టం చర్యలు తీసుకోవాల్సి ఉంటది. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టిలో మేము పెడుతున్నాము. మీ అందరికీ కూడాను ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాము. మీరు అంగీకరించండి, ఆలోచించండి. వందనాలు.